పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. మార్కు సువార్త 14వ అధ్యాయము 38వ వచనము. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి. ప్రభు అయిన యేసుక్రీస్తు శోధన గురించి చెప్పాడు. మనం శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే మనకి మార్గం ప్రభు చూపించాడు. ఒకటే ఒక్క మార్గం, మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యాలి. అయితే ప్రార్థన చేయడానికి ప్రభు ఆత్మ ఆ రోజుల్లో చాలా సిద్ధంగా ఉందట, కానీ శరీరము మాత్రము బహుబలహీనముగా ఉన్నదట ప్రభువే చెప్పాడు. అయినప్పటికీ ప్రభు ప్రార్థన మానాడా? లేదు, ప్రభు ప్రార్థన చేశాడు. కానీ శిష్యులు మాత్రము నిద్రకు ఓర్చుకోలేక, ఆగలేక కళ్ళు భారమెక్కిపోయి నిద్రపోయారు. అంత బలహీనతలో ఉండి కూడా ప్రభు అంత ప్రార్థన చేశాడు కాబట్టే తాను వచ్చిన పని నెరవేర్చి మనల్ని రక్షించగలిగాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన ఎదుట కూడా కొన్ని కొన్ని గోల్స్, గురులు, గమ్యాలు ఉన్నాయి. పరలోకం మనం కూడా వెళ్ళవలసి ఉంది. శోధనలో ప్రవేశించకుండా ప్రశాంతంగా జీవించవలసిన అవసరత ఉంది. దాని కొరకు మనం శోధనలో ప్రవేశించకుండా ఉండటం కోసం మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మనం మెలకువగా ఉండి ప్రార్థన చేయుదుముగాక, శోధనలో ప్రవేశించకుందుముగాక, శాంతి సమాధానాలు కలిగి ధైర్యంగా జీవించుదుముగాక. ఆమెన్.